ఏలూరు జిల్లా చింతలపూడి మండల పరిషత్ కార్యాలయంలో శనివారం నాడు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి సిహెచ్ పురుషోత్తం కుమార్ మాట్లాడుతూ చట్టాలపై మహిళలకు పూర్తి అవగాహన ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో junior civil judge C Madhubabu పాల్గొన్నారు.
వచ్చాం. లీగల్ సర్వీస్ అథారిటీలో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు ఏ చట్టాల గురించి అయితే మేము డిస్కస్ చేశామో ఆ చట్టాల గురించి, ఆ చట్టాల ద్వారా మీకు న్యాయ సహాయం కావాలంటే మీరు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ అప్రోచ్ కావచ్చు. మీకు ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంటుంది, కౌన్సిలింగ్ ఇస్తారు, మరియు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చో కూడా చెప్తారు. సో చట్టాలు ఉన్నవి అని తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, దాన్ని ఎగ్జిక్యూట్ చేయించుకుని మనకి అమలుపరచుకోవడానికి ఏ ఆర్గాన్స్ ఉన్నాయన్నదో, ఏ సంస్థలు ఉన్నాయన్నదో కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. అంతే కదా, మనం ఊరెళ్ళాలనుకోండి, ఏ ట్రైన్ ఎక్కాలో తెలియకపోతే కదా. So one of the thing is district legal service authority. మీ ఊరు వరకు అయితే, చింతలపూడి వరకు అయితే మండల లీగల్ సర్వీసెస్ కమిటీ అంటారు. దాని మెంబర్స్ చైర్మన్ గారేమో మీ మేజిస్ట్రేట్ గారు ఉంటారు. జిల్లా స్థాయిలో నేను సెక్రటరీ గారిని చూసుకుంటాను. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కంటే ముందు కూడా ఇవ్వచ్చు. మీ services, legal service authorities door steps approach అవ్వచ్చు, తగిన సహాయం కూడా అందుతుంది. సో దీని ప్రకారం మీకు ఇన్ని చట్టాలకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, విధాన్ సే సమాధాన్ అని టాపిక్ సబ్జెక్ట్ ఉంది. ఇక్కడ విధానం అంటే మన పార్లమెంట్ అనుకోవాలి. పార్లమెంట్ ఉమెన్స్కి అంటే మహిళలకి సమాన హక్కులు క్రియేట్ చేస్తూ ఈ సొసైటీలో కొంచెం వల్నరబుల్ సెక్షన్ కింద ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి.